Hello viewers, ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power master Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఒక వ్యక్తి కార్ కానీ బైక్ కానీ ఏదైనా వెహికల్ కానీ వాడుతూ ఉంటారు. సో అక్కడ వెహికల్ నెంబర్ అనేది ఎలా ఉండాలి? సో ఇప్పుడు చాలామంది ఫ్యాన్సీ నెంబర్స్ కొంటున్నారు, లక్షలు పెట్టి కొంటూ ఉంటున్నారు. ఆర్టీఓ మొన్న ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీస్కి కూడా రికార్డు స్థాయిలో కలెక్షన్స్ అయితే వచ్చినాయి. సో ఎవరైనా ఒక కారు కానీ ఒక బైక్ కానీ అసలు నెంబర్ అనేది ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? నిజంగా ఒకవేళ ఫ్యాన్సీ నెంబర్ అన్ని లక్షలు పెట్టి కొన్నా కూడా సో అదృష్టం అనేది వాళ్ళకి వస్తుందంటారు? Is it worth really?
అంటే ఏదైనా సరే అండి, 100% ఒక లక్కీ నెంబర్ ఉన్నప్పుడు లక్ అనేది వస్తుంది. కానీ అదే నెంబర్ అన్నెగిటివ్గా ఉన్నప్పుడు మీకు అన్లక్కీగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా మనం ఈ మధ్యకాలంలో చూస్తుంటే కనుక విఐపీలు కానీ, సెలబ్రిటీలు కానీ, బిజినెస్ మ్యాన్లు కానీ ఎక్కువగా యాక్సిడెంట్లకు గురవుతున్నారు. కారణం ఏమిటంటే అతివేగం ప్రమాదకరమైనప్పటికీ కూడాను వాటి ఆ వేగంతో పాటు వెహికల్ నంబర్ కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. మీ వెహికల్ నంబర్లలో కనుక నెగిటివ్ నంబర్స్ ఉంటే 100% మీరు యాక్సిడెంట్లకు గురయ్యే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. మనం గతంలో గమనించిన వెహికల్స్ని కనుక మనం చూసుకుంటే ఏ నంబర్ ప్లేట్ ఉంటే ఎక్కువగా యాక్సిడెంట్లు అవుతున్నాయో మనం చూద్దాం. ఎప్పుడైనా మీరు చూసుకోండి, మీ వెహికల్ నంబర్ ప్లేట్లలో ఆ వెహికల్ నంబర్ని మీరు కూడినప్పుడు గనక 2 టోటల్ 2 చేసిన చాలా ప్రమాదం, 4 ఉన్నా ప్రమాదం, 7 ఉన్నా ప్రమాదం, 8 ఉన్నా ప్రమాదం. ఉదాహరణకు నేను ఒక వెహికల్ నంబర్ చెప్తాను చూడండి. ఎప్పుడైనా ఇప్పుడు జనరల్గా ఎవరైనా సరే ఒక వెహికల్ నంబర్ని ఎలా సెలెక్ట్ చేస్తారంటే 4 డిజిట్స్ ఆధారంగానే సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకు నాకు హైదరాబాద్ సిరీస్ ఉంది అనుకోండి, ఇప్పుడు టీఎస్ నుంచి టీజీగా మార్చారు, అంటే TG 07 ET 2247. అందరు ఏమనుకుంటారు, ఇది TG 07 ఇవన్నీ మర్చిపోతారు, ఓన్లీ 2247 చూస్తారు. మీరు 2247 ఎంత వస్తుంది, మీరు టోటల్ ప్లస్ చేస్తే 2 + 2 4 అండ్ 4 + 4 8, 8 + 7 15, అంటే 6 number. 6 very very good number. కానీ యాక్సిడెంట్లు అవుతున్న నంబర్లు ఎక్కువగా ఏంటి, వెహికల్ నంబర్ మనం టోటల్ చేసినప్పుడు 2 4 7 8 ఇవి చాలా చాలా ప్రమాదకరం. 2 నంబర్ అంటే ఏంటి, చంద్రుడికి సంబంధించింది. చంద్రుడు 15 days up, 15 days down ఉంటుంది. అదేవిధంగా 4 నంబర్ రాహు. నేను గతంలో కూడా మీకు చెప్పాను, రాహు 4 నంబర్ అనేది చెడుని అట్రాక్ట్ చేస్తుంది.
మీరు సరైన రూట్లో వెళ్ళినా కూడా ఎదుటి వ్యక్తిని లాక్కొస్తుంది మీ దగ్గరికి యాక్సిడెంట్ కోసం. కాబట్టి వెహికల్ నెంబర్ టోటల్ ఎప్పుడూ 4 ఉండకూడదండి, చాలా చాలా ప్రమాదం. ఎక్కువగా యాక్సిడెంట్లు అవుతుంది 4 నంబర్ కూడా ఒకటి. అదేవిధంగా 8 నంబర్, 8 అంటే శాటర్న్ కదా, శని కదా. 8 నంబర్ టోటల్ రాకుండా చూసుకుంటే చాలా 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 మంచిది. ఎప్పుడు 8 టోటల్ వచ్చేటట్లు చూసుకోకండి, అది యాక్సిడెంట్లకు గురి చేస్తుంది. అంటే ఉదాహరణకు మనకు టోటల్ 4 డిజిట్స్ కూడినప్పుడు మీరు 1 2 3 2 ఉందనుకోండి, మీకు 1 2 3 2 అంటే 1 + 2 3, 3 + 3 6, 6 + 2 8, 1 2 3 2 8 అవుతుంది. అలా రాకుండా చూసుకోవాలండి. కొంతమంది ఎలా తీసుకుంటారు, 888 తీసుకుంటారు, 0888 అలా ఫ్యాన్సీగా తీసుకుంటారు. ఫ్యాన్సీ వెహికల్ నంబర్స్ వాడకండి. ఒకవేళ మీరు ఫ్యాన్సీ వాడినా ఫ్యాన్సీలో ఒక్క నంబర్ మాత్రమే పవర్ఫుల్గా పనిచేస్తుంది, అది 0555 నంబర్ మాత్రమే. మిగతాది ఏది వాడకూడదండి. కాబట్టి ఎప్పుడైనా మీరు వెహికల్ నంబర్ తీసుకునేటప్పుడు మీ వెహికల్ నంబర్ టోటల్ 2 కానీ 4 కానీ 7 కానీ 8 రాకుండా చూసుకోండి. వెహికల్ నంబర్ ఏదొస్తే చాలా బాగుంటుంది. మీ వెహికల్ నంబర్ మీరు టోటల్ కూడితే టోటల్ 1 వచ్చినా చాలా మంచిది. 1 అంటే 10 కానీ 19 కానీ 28 కానీ 37 కానీ 46 ఇవి వచ్చినా చాలా చాలా మంచిది. అదేవిధంగా 5 నంబర్ సిరీస్, 5 నంబర్ సిరీస్ అంటే 14, 23, 32, 41 ఇవి వచ్చినా చాలా చాలా మంచిది. అదేవిధంగా 6 నంబర్ సిరీస్ అంటే 6, 40, 15, 24, 33, 42 ఇవి వచ్చినా మంచిది. ఇవి వెరీ గుడ్ వెహికల్ నంబర్స్, ఇలా వాడాలి. కానీ ఇక్కడే ఒక రహస్యం దాగి ఉంది వెహికల్ నంబర్లలో. ఎక్కువ మంది వెహికల్ నంబర్స్ని ఓన్లీ ఈ 4 డిజిట్సే చూస్తున్నారు. ఈ 4 డిజిట్స్తో పాటు ముందు ఉండే మీ స్టేట్ కోడ్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి.
సో అది కూడా చాలా ఇంపార్టెంట్ అంటారు.
ఎందుకంటే ఆ నంబర్ కూడా మీ నంబర్ ప్లేట్ మీద డిస్ప్లే అవుతుంది కదా, ఆ నంబర్ ఫ్రీక్వెన్సీ కూడా ఆ నంబర్కి మ్యాచ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీ వెహికల్ నంబర్ కనుక నెగిటివ్ ఉంటే మేము numerology ద్వారా చిన్న చిన్న కరెక్షన్స్ ఇచ్చి అప్పుడు దాన్ని పవర్ఫుల్గా మార్చడం జరుగుతుంది. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, వెహికల్ నంబర్ ఎండింగ్లో మన 4 నంబర్స్ ఉంటాయి కదా, వెహికల్ నంబర్ లాస్ట్ డిజిట్ 0 రాకుండా చూసుకోండి. 0 కానీ 4 కానీ 7 కానీ 8 కానీ 1 2 3 లో ఫ్రీక్వెన్సీ నెంబర్లు కూడా లేకుండా చూసుకోండి. వెహికల్ నంబర్లలో ఎప్పుడు ఎండింగ్ డిజిట్ అనేది రైజింగ్ నెంబర్ ఉండాలి. ఫస్ట్ నెంబర్కి లాస్ట్ నెంబర్కి రైజింగ్ ఉండాలి, డౌన్ కాకూడదు వెహికల్ నెంబర్ ఎప్పుడు. మీరు ఆ వెహికల్ మీద వెళ్ళారనుకోండి, ఆ వెహికల్ మీకు ప్లస్గా కలిసి రావాలి. మీరు ఏదైనా ముఖ్యమైన కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు, ఏదైనా ప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు, మీటింగ్కి వెళ్తున్నప్పుడు, మీ లైఫ్లో ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకునేటప్పుడు, ఆ వెహికల్ మీద ప్రయాణించేటప్పుడు మీ వెహికల్ నెంబర్ మీకు బాగా కలిసి వస్తేనే సక్సెస్ ఉంటుంది. కానీ ఆ వెహికల్ నెంబరే నెగిటివ్గా ఉంటే కాబట్టి ఎప్పుడైనా సరే వెహికల్ నంబర్ సక్సెస్ఫుల్గా ఉన్నప్పుడు మాత్రమే మీకు కలిసి వస్తుంది. మీ వెహికల్ నంబర్ ఒకవేళ ఎండింగ్లో 8 ఉందనుకోండి, అంటే టోటల్ వెహికల్ నెంబర్ చూసినప్పుడు లాస్ట్ డిజిట్ 8తో ఎండ్ అయిందనుకోండి, మీరు కావాలంటే చెక్ చేసుకోండి, మీ వెహికల్కు ఎక్కువగా ముందు భాగంలో రైట్ సైడ్ యాక్సిడెంట్లు అవుతాయి, రైట్ సైడ్.
యాక్సిడెంట్స్
అదే వెహికల్ నంబర్ యొక్క నంబర్ ప్లేట్లో చివరన 3 ఉందనుకోండి, vehicle number front side accident అవుతాయి, ముందు పక్క. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ యాక్సిడెంట్లు ఎప్పుడు ఎక్కువగా అవుతాయంటే వెహికల్ నెంబర్ ఎండింగ్ నెంబర్ 7 ఉన్నప్పుడు. కాబట్టి ఈ 4 కానీ 7 కానీ 8 లేకుండా చూసుకోండి, చాలా చాలా మంచిది. మనకు వెహికల్ నెంబర్లో ఆర్టీఏ వాళ్ళు ఇచ్చే సిరీస్లో 4 డిజిట్సే మనల్ని సెలెక్ట్ చేసుకోమని ఇస్తారు. మీ 4 డిజిట్స్లలో ఇప్పుడు నేను చెప్పే 4 నంబర్లు తప్పకుండా ఉండాలండి. ఏదో ఒక 2 నంబర్స్ అయినా ఉండాలి. 1 నంబర్ కానీ, 5 కానీ, 6 కానీ, 9 కానీ, 1 5 6 9 తప్పకుండా ఉండాలి. ఈ 4 నంబర్లలో ఏదైనా 2 నంబర్లైనా పెట్టుకోండి. మీరు 1 నంబర్ ఎందుకు పెట్టుకోవాలి వెహికల్లలో అంటే, ఎప్పుడైనా మన వెహికల్ డిజిట్స్లో 1 నంబర్ కనిపించింది అనుకోండి, ఆ వ్యక్తి ధైర్యం చాలా ఎక్కువగా డేర్నెస్గా ఉంటారు. ప్లస్ ఆ వ్యక్తి ఎక్కువగా రాయల్గా, లగ్జరీగా, బ్రాండెడ్గా ఉంటారండి. మీరు ఆ వెహికల్లో ప్రయాణిస్తుంటే ఒక టీవీ, ఒక రాజసం ఉట్టి పడుతుంది మీకు ఆ వెహికల్ ద్వారా. కాబట్టి మనం వెహికల్ నెంబర్ సెలెక్షన్ చేసేటప్పుడు 1 నంబర్ కూడా పెట్టుకోవాలి. అదేవిధంగా 9 నంబర్. 9 నంబర్ అంటే ఏంటి? కుజుడు. ఎక్కువగా వెహికల్కి 9 నంబరే వాడతారు. 9 నంబర్ అంటే డ్రైవింగ్కి కానీ, మంచిగా జర్నీ సేఫ్గా ఉండడానికి కానీ, ధైర్యంగా ఉండడానికి కానీ వాడతారు. Very very successful. 5 number అంటే మీ లైఫ్ని ఆ వెహికల్ బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది, మీకు సేఫ్గా ఉంచుతుంది. 6 నంబర్ అనేది లగ్జరీ. కొంతమంది వెహికల్ కొన్న తర్వాత కూడా ఆ వెహికల్ పాతగైనప్పటికీ దాన్ని వదులుకోరండి, ఎందుకంటే ఆ వెహికల్ బాగా కలిసి వచ్చింది వాళ్ళకి. కాబట్టి మీకు లక్కనిచ్చేది 6 నంబర్. కనీసం 6 ఎక్కడో ఒక దగ్గర ఉండేటట్లు చూసుకుంటే మనీ ఫ్లో చాలా బాగా పెరుగుతుంది. కాబట్టి మనం ఏ నంబర్ తీసుకున్నా కూడా మన లైఫ్లో మనకు అన్ని అదృష్టాన్ని ఇచ్చే నంబర్స్ని వాడుకోగలిగితే 100% చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా మ్యాచ్ అవ్వాలి. ఎప్పుడైతే డేట్ ఆఫ్ బర్త్కు మ్యాచ్ అవుతుందో 100% సక్సెస్ని ఇస్తుంది. వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి.
వెహికల్ నెంబర్ ఎలా ఉండాలో సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు sir. Thank you so much.
Thank you very much అండి.